వద్దంటే ఇనుకోకుండా పోయి బడికి మొక్కలు చూడండి ఎట్టున్నాయి. ఏమేం గేమ్స్ పెట్టిండ్రా బల్లో?
ఏం పెట్టలేదు ఇలా.
ఆ?
ఇది ప్రోగ్రాము.
ఏం ప్రోగ్రాము?
డ్యాన్స్, పాటలు పాటలు డ్యాన్స్లు.
ఆ? పాటలు డాన్సా? అంతేనా? ఏం పాటలు పాడిండ్రు, ఏం డాన్సులు వేసిండ్రు?
మేమేం చేయలే.
ఉమ్, మళ్ళీ ఉరికితివే పొద్దున్న తినమంటే రెండు చపాతీలు తిని ఉరికితివి.
మేము పాడదాం అనుకున్న పాట ఆ పిల్ల పాట.
యా పిల్ల?
వీరబాల్ పాప.
ఉమ్. పాట రాసుకోపోతురి అదే పనిగా పాడదామని. అయితే ఊరికే పోతురా అమ్మాయి? బాగాలేదంటే ఈరోజు ఇంట్లో అని ఇంటి అవుతుండే పోకుంటే ఏమి. ఏదో వాడు గబగబా పోయిండు స్నానం చేయడానికే.
ఉమ్.
ఉమ్.